హాయ్ ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన కాడి నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ముఖ్యమంత్రి ఎక్కువ శాతం అమలు చేశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 1953వ సంవత్సరం అక్టోబర్ 1న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినది. ఈ రాష్ట్రం ఏర్పడిన కాడి నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ప్రభుత్వం ఎక్కువ అమలు చేసింది? ఈ వీడియోలో కింద కామన్ బాక్స్లో ఫలానా పార్టీ 80% అమలు చేసింది, ఫలానా పార్టీ 90% అమలు చేసింది, ఫలానా పార్టీ 100% అమలు చేసింది అనేది కింద కామన్ బాక్స్లో పెట్టండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడి 1953, ఇప్పుడు 2024. ఈ మధ్యకాలంలో అనేక ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి పదవిగా ఆంధ్ర రాష్ట్రానికి వ్యవహరించారు. వీళ్ళందరిలో గాను ఏ ముఖ్యమంత్రి మీకు నచ్చిన ముఖ్యమంత్రి, ఫలానా ముఖ్యమంత్రి మాకు ఇచ్చిన హామీలన్నీ 100% అమలు చేశారని కింద కామన్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రం, జనరల్ నాలెడ్జి కోసం, ఎవరిని ఉద్దేశించి చేసింది కాదు. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి.